నిష్క్రమణం. శిశువును ప్రసూతి గృహము నుండి శాస్త్రం చెప్పిన ప్రకారం బయటకు తీసుకురావడాన్నే నిష్క్రమణం అంటారు. ఈ సంస్కారాన్ని శిశువు పుట్టిన 12వ రోజు నుండి 3 మాసాల లోపల చెయ్యాలని శాస్త్రవచనం. ఈ సంస్కారాన్ని శిశువు యొక్క మేనమామ చేయించాలి. ఒకరోజు ఒక శుభముహూర్తాన సూర్యదర్శనం చేయించి ఆ తరువాత మరొక రోజు మరొక శుభముహూర్తాన చంద్రదర్శనం చేయించాలని స్మృతి వాక్యం. సంస్కార విధానం ఎట్లాగంటే, శుభదినాన ఉదయాన్నే ఇంటి ఆవరణలో ఒకచోట సూర్యరశ్మి పడు స్థలాన్ని ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టాలి. దానిపై అక్షింతలు, నవధాన్యాలు చల్లాలి. శిశువు మేనమామ శిశువును ఎత్తుకొని ప్రసూతి గృహము నుండి బయటకు నడుచుచుండగా ఆచార్యులు శుభసూక్తాలు పఠించుచుండగా శిశువు తల్లిదండ్రులు, బంధువులు మంగళవాద్యాలతో అనుసరించాలి. శుభప్రదేశంలో కూర్చొని గణపతి పూజ, సూర్యావాహనం, అష్టదిక్పాలక ఆవాహనం, ఇష్టదేవతా పూజ జరిపించి అందరి చేత శిశువుకు ఆశీర్వచనాలు ఇప్పించి భోజనాదులను చేయించి పంపాలి. ఇలాగే ఒక రాత్రిపూట శిశువుకు చంద్రదర్శనం కూడా చేయించాలి. ఈ సంస్కారంలో హోమం చేయించాలని కొందరు స్మృతికారులు చెప్పి ఉన్నారు.